రెండు వేల మంది కార్యకర్తలకు పైగా వచ్చిందంటే మీరు ఎంత పట్టుదలతో ఉన్నారో, మీ ఉత్సాహం చూస్తూ ఉంటే నిజంగా చాలా ధైర్యం వస్తూ ఉంది నాకు. దురదృష్టం, నారాయణఖేడ్ ఓడిపోతానని కలలో కూడా అనుకోలే నేనైతే. అది దగ్గర దగ్గరికి వచ్చి ఆడ బీఆర్ఎస్ గవర్నమెంట్ పోతుంది అనుకోలే, ఈడ నారాయణఖేడ్ ఓడిపోతుందని అనుకోలే మనం. అది తక్కువ ఎంత ఐదారు వేల ఓట్లలో పోయింది, జర్రల ఒక్క మూడు వేలు ఇటు వస్తే మనమే ఎమ్మెల్యే కదా, దగ్గరికి వచ్చిపోయింది. సరే, ఏది ఏమైనా కానీ ఇక్కడ నారాయణఖేడ్ పోవడం, అక్కడ హ్యాట్రిక్ గవర్నమెంట్ పోవడం మనకెంతో బాధ అయితే కలిగింది. కానీ ఏదైనా రాజకీయాలు అన్నప్పుడు గెలుపు ఓటములు ఉంటాయి. ఎట్లయితే విజయం శాశ్వతం కాదో, అధికారం ఎప్పుడూ శాశ్వతం కాదో, ప్రతిపక్షం కూడా శాశ్వతం కాదు. ప్రతిపక్షం తర్వాత వచ్చేది అధికారం, అధికారం తర్వాత వచ్చేది ప్రతిపక్షం, అంతేనా కాదా? సో డెఫినెట్గా మళ్ళీ అధికారంలోకి వచ్చేది కూడా బీఆర్ఎస్ గవర్నమెంటే. ధైర్యంగా ఉండండి. ఎవ్వరికి చిటిక మీరు చిన్న ఇబ్బంది వచ్చినా ఒక్క చిటికేయండి, మీకు చింత ప్రభాకర్ ఉన్నాడు, భూపాలన్ ఉన్నాడు, మీకు అండగా హరీష్ అన్న ఉంటాడు అని చెప్పి మనం చేస్తా ఉన్నాం. ఎవరు అధైర్యపడాల్సిన అవసరం లేదు. నిజంగా నారాయణ ఖేడ్కు ఒక కొత్త నడక నేర్పింది మన బీఆర్ఎస్ గవర్నమెంట్. అభివృద్ధి అంటే ఏందో నారాయణ ఖేడ్కు రుచి చూపింది మన బీఆర్ఎస్ గవర్నమెంట్ కాదా? ఎన్ని మంచి పనులు చేసుకున్నామే. భూపాల్ రెడ్డి ఎప్పుడన్నా ఆయన గురించి ఆయన ఎప్పుడూ ఆలోచించలే, ఎప్పుడు నారాయణ ఖేడ్ కోసం ఆలోచించిండు భూపాల్ రెడ్డి. గతంలో ఉన్నోళ్ళేమో వాళ్ళ గురించి ఆలోచించుకున్నారు, వాళ్ళ ఆస్తులు పెంచుకున్నారు. కానీ భూపాల్ రెడ్డి ఆయన హైదరాబాద్ పోలే, నారాయణ ఖేడ్లే ఉన్నాడు, అందుబాటులో ఉన్నాడు, కార్యకర్తలకు అందుబాటులో ఉన్నాడు, తండాల్లో తిరిగిండు, పల్లెల్లో ఉన్నాడు, ప్రజల కోసం కష్టపడి పనిచేసిండు. అరే నారాయణ ఖేడ్ అంటే వెనకటిది నా మీటింగ్లో కూడా చెప్పిన, బోరంచకు ఎద్దు నీయద్దట, అద్దునూరుకు ఎద్దనీయద్దు, బోరంచకు పిల్లనీయద్దు అనే నారాయణ ఖేడ్ ఇది కదా. అద్దునూరుకు ఎద్దునీయద్దు, బోరంచకు పిల్లనీయద్దు అనే నారాయణ ఖేడ్ను ఇంటింటికి నల్లబెట్టి నీళ్లు తాగిపిచ్చి పిల్లనిస్తే బోరంచకే ఇయ్యాలి, నారాయణ ఖేడ్కే ఇయ్యాలన్నట్టు చేసినాం.